వారం రోజులుగా కురుస్తోన్న అతి భారీ వర్షాలకు ఉత్తరాది రాష్ట్రాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. నదులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి, రోడ్లు తెగిపడుతున్నాయి, గుంతలు పడుతున్నాయి, పాత భవనాలన్నీ నేల కొరుగుతున్నాయి. లక్షల మంది నిరాశ్రయులవుతున్నారు. ఇండియాలోని చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మెరుపు వరదలతోటి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని పలు ప్రాంతాలు, పలు జిల్లాల్లో పరిస్థితి భయానకంగా కనిపిస్తోంది. గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గుజరాత్లో చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటే ఇబ్బందిగా మారిన పరిస్థితి. గుజరాత్లో కురుస్తోన్న కుండపోత వర్షాలకు కొన్ని ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. డాంగ్ జిల్లాలో వరదలు ఉగ్రరూపం దాల్చాయి. లోతట్టు ప్రాంతాలన్నీ చిన్నపాటి నదులను తలపిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా నర్మదా నదికి ఉపనదైన అంబికా నది వరద నీటితోటి పొంగి పొర్లుతోంది. అంబికా నదికి వరద ఉధృతి అంతకంతకు పెరిగి లోతట్టు ప్రాంతాలను వరద నీరు ముంచెత్తుతున్న పరిస్థితి నెలకొంది. సూరత్, వడోదర, పోర్బందర్ తదితర ప్రాంతాల్లో కూడా వరదలతోటి చాలా నష్టం జరిగింది. అటు మహారాష్ట్ర, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ సహా ఇండియాలోని చాలా ప్రాంతాల్లో వరుణుడు బీభత్సం సృష్టిస్తున్నాడు. ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కుండపోత వర్షానికి అనేక నగరాలు జలమయమయ్యాయి. అటు అస్సాంలో వరద పరిస్థితి రోజురోజుకు మరింత దిగజారుతోంది. అస్సాంలోని 12 జిల్లాల్లో కురుస్తోన్న భారీ వర్షాలకు 2,62,000 మందికి పైగా ప్రజలు ప్రభావితమయ్యారు. ముఖ్యమైన నదుల్లో నీటి ప్రవాహం పెరుగుతోంది. కొన్ని ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. తెల్లవారుజామున కొన్ని ప్రాంతాల్లోకి నీరు చేరుకోవడంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. ఇప్పటికే వానలతోటి వణుకుతోన్న ఉత్తరాది రాష్ట్రాల్లో రానున్న 4-5 రోజుల పాటు వర్షాలు ఇంకా ఎక్కువగా పడే అవకాశం ఉందంటూ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ కేంద్రం. ఇక హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గోవా వీటికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ.